నమస్తే ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ అన్న వీడియో ఒకటి పెట్టాము. సో పొట్టేళ్ళు గొర్రెలు సేల్స్కి ఉందని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. అన్న అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇక్కడైతే ఫుల్ పేర్స్ ఉన్నాయి చూడండి, గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, సో జత 23,000 చెప్తున్నాడు అన్న. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో రెస్టారెంట్స్ కానీ ఏమైనా ఫంక్షన్స్ కానీ ఎవరన్నా ఉన్నా, సో అన్న నంబర్ మళ్ళీ నేను ప్రొవైడ్ చేస్తున్నా. అన్న నంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేసి వచ్చి తీసుకోండి. సో అన్నీ మ్యాక్సిమం 15 నుంచి 20-25 కేజీలు పడేవి చూడండి మొత్తము. ఎలాంటిది దాణా అంటే ఆర్టిఫిషియల్గా లేకుండా న్యాచురల్ గడ్డితో తిన్నవి, చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఇక్కడ.
నార్మల్
ఎలాంటి ఫ్యాట్ గీట్ ఏం లేకుండా ఎంత తాజాగా ఉన్నాయి చూడండి. సో నార్మల్గా ఇక్కడ వచ్చి చెక్ చేసుకుని ఆల్మోస్ట్ ఒక 15 జతలు వెళ్ళినాయంట అన్న మాటలు అయితే చూడండి. సో అన్న ఎలానమ్మా వీడియో పెట్టిన తర్వాత ఫోన్స్ చాలా మంది వచ్చినాయా?
పర్వాలేదు, బాగా
సో చూడండి ఫోన్స్ అన్నీ వచ్చున్నాయి అన్నకి. మీరు ఎక్కడన్నా కొత్త చెరువు కానీ puttaparthi కానీ dharmavaram కానీ అన్న నంబర్ ఉంటుంది, కాల్ చేసి వచ్చి ఇక్కడ చెక్ చేసి తీసుకోవచ్చు. పొట్టేలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, సో ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి ఇక్కడ. సో తాజాగా
పెద్ద తగురు ఉందని చెప్పు, తగురు తగురు ఇస్తానని చెప్పు, తగురు కానీ పెడతాను, తగురు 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 ఉంది ఇస్తామని చెప్పు.
తగురు, ఓహో చూడండి తగురు ఉందంట, అది కూడా ఇస్తాడంట తగురు కూడా. సో ఇది దీని పేరు తగురు, పెద్దదే.
తగురు పెద్ద తగురు
చూడండి ఇది కూడా ఇస్తాడంట. సో 25,000 అంట అది తగురు పెద్దది.
25,000 తగురు.
సో అదే విధంగా ఈ పక్క చూడండి ప్రతి ఒక్కటి పొట్టేళ్ళు ఉన్నాయి, మంచి హెల్తీగా ఉన్నాయి చూడండి. పొట్టేల్స్ ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి చూడండి. ఎవరికైతే ఫంక్షన్స్ కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లే అన్న నంబర్ కాల్ చేసి వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. సో నా ఛానల్ని ఫాలో చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. సో అన్న రైతు కాబట్టి ప్రతి ఒక్కరి సపోర్ట్ చేద్దాము.
నేను అన్న కొత్తగా పెట్టుకున్నాను అట్లా 11,000, ఏమొచ్చి 10,000. మళ్ళీ ఈసారి పట్టుకొస్తాను నువ్వు ఎప్పుడైనా కానీ.